నమస్కారం, welcome to GK News 9.
Welcome to GK News 9. ఇంటి ఆవరణలో ఉన్న పెంపుడు మేకలను ఉదయం సమయాన ఊరకుక్కలు ఇంటి కాంపౌండ్ గోడ దూకి నాలుగు మేకలను కొరికి చంపాయని, ఒక మేక చావు బతుకుల మధ్య సీరియస్ గా ఉందని, వీటి వలన నాకు ఆర్థిక నష్టంతో పాటు మానసిక నష్టం కూడా జరిగిందని, గతంలో కూడా ఇలాగే జరిగిందని బాధితుడు ఎండి అజిజుద్దీన్ ఆవేదన చెందుతూ, ఇది మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరుగుతుందని, తనకు న్యాయం చేయాలని, కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణంలో ఉన్న ఊరకుక్కలను నిషేధించాలని లేదా వాటిని నిరోధించడానికి ఆపరేషన్లు చేయించాలని, అలా కుదరకపోతే వాటిని పట్టుకొని అడవులలో వదిలి పెట్టాలని కోరుతూ కొత్తపల్లి మున్సిపల్ అధికారులకు మరియు చైర్మన్ రుద్రరాజుకు తమకు న్యాయం చేయాలని ఫిర్యాదు చేసి కార్యాలయం ముందు చనిపోయిన మేకలతో ధర్నా చేశాడు. బాధితులకు జరిగిన నష్టాన్ని గుర్తించిన చైర్మన్ పై స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లి మీకు న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించిన బాధితుడు మున్సిపల్ అధికారులు ఏ చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
రాతపూర్వకంగా ఇస్తాను నేను.
రాతపూర్వకంగా నాకు సమాధానం ఇచ్చుకోండి.
ఎట్లా సార్ మేము ఎట్లా మరి ఎట్లా బతుకుతాం ఇట్లా?
ఒక కాగితం సార్, చర్య తీసుకుంటామని రాసియండి.
4 సంవత్సరాల నుంచి ఇప్పుడు
మేమేం చేయమంటాం అని అంటున్నారు కదా, అదే మాట చెప్పుకోండి.
ఏ బాబు, ఏ కరిముల్లా మంచిగా అందరు మంచిగా నా పేరు
4 సంవత్సరాల నుంచి ఇట్లా పెండింగ్ పెడితే ఎట్లా? చూడండి సార్, మరి ఎట్లా మరి కష్టం చేసిన కష్టం చేసిన
ఏం చేయమంటారు చెప్పండి.
ఊళ్ళో మనుషులు బతికే పరిస్థితి లేదు సార్.
సాదుకున్నాను పోలీసులు ఎత్తుకోబట్టి
కుక్కలు రోడ్డు మీద పోనిత్తలేవు, నడవనిత్తలేవు.
మనుషులు కూడా ఎత్తుకోపోయేటట్టు ఇక కొన్ని రోజులు అయితే.
నమస్కారం అండి, నా పేరు అజీజుద్దీన్, కొత్తపల్లి పట్టణ వాస్తవ్యుడను. నేను గత 6-7 సంవత్సరాలుగా నా ఇంటి ఆవరణలో మేకలను సాదుకుంటున్నాను. గతంలో అంటే ఫిబ్రవరి 20వ తారీఖున వీధి కుక్కలు నా గోడ దూకి ఇంట్లోకి వచ్చి 9 మేకలను గాయపరచగా అప్పుడు 6 మేకలు చనిపోయాయి. మళ్ళీ నిన్న రాత్రి అవే వీధి కుక్కలు గోడ దూకి, అంటే సుమారు 7 నుంచి 8 ఫీట్ల ఎత్తున్న గోడ దూకి లోపలికి వచ్చి మళ్ళీ 5 మేకలను గాయపరిచినాయి. ఈరోజు 4 మేకలు చనిపోయినాయి. గతంలో నేను ఈ వీధి కుక్కలపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారికి ట్విట్టర్ ద్వారా, కమిషనర్ గారికి, పోలీస్ శాఖ వారికి అందరికీ విజ్ఞప్తులు చేస్తున్నాను. హామీలు ఇచ్చారు, మేము చర్యలు తీసుకుంటాం, వీధి కుక్కల నియంత్రణకు చర్యలు తీసుకుంటామని, కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గతంలో 2023 సంవత్సరంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వీధి కుక్కల నియంత్రణకు 1.5 లక్షల రూపాయలు బడ్జెట్ కేటాయించాము, వాటిని నిర్మూలించే ప్రయత్నం చేస్తామని చైర్మన్ గారు మీడియా ముఖంగా హామీ ఇచ్చినారు. కానీ నేను వారి దగ్గర నుంచి లిఖితపూర్వకంగా కోరినప్పుడు ఆర్టీఐ ద్వారా నాకు 2020 సంవత్సరం మార్చి నుండి 2024 ఫిబ్రవరి వరకు ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు జరగలేదు, ఎలాంటి చర్యలు తీసుకోలేదు అని లిఖితపూర్వకంగా నాకు ఇచ్చినారు. ఇది మున్సిపల్ అధికారులు మరియు పాలకవర్గ నిర్లక్ష్యం వల్ల ఈరోజు కొత్తపల్లి పట్టణంలో ప్రజలు బ్రతకడం, రాత్రిపూట బయటికి వెళ్ళడం గగనంగా మారింది. వీధి కుక్కలు ఎప్పుడు ఎవరిని ఎక్కడ దాడి చేస్తాయో అని భయాందోళనలో ప్రజలు గురవుతున్నారు.
ఈ దాడి బాధితులం మేకలు, కోళ్లు, వివిధ రకాల జంతువులను కోల్పోయిన వాళ్ళం ఈరోజు అందరం సుమారు 15 మంది మా చనిపోయిన మేకలను తీసుకొచ్చి మున్సిపల్ చైర్మన్ గారి కార్యాలయం ముందు ధర్నాకు దిగడం జరిగింది. అయినా కమిషనర్ గారు కానీ చైర్మన్ గారు కానీ ఎలాంటి జవాబు ఇవ్వకుండా నిర్లక్ష్య ధోరణితో వెళ్ళిపోవడం జరిగింది. ఈ వీరి నిర్లక్ష్యాన్ని మరియు వీరి అసమర్థతను మేము ఈరోజు నిరసిస్తూ ఇక్కడే సాయంత్రం వరకు నిరాహార దీక్ష చేస్తున్నామని తెలుపుతున్నాం.
నిన్న రాత్రి కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో ఎండి ఫైజాన్కు సంబంధించిన మేకల గుంపులో సుమారు ఉదయం 4 గంటలకు ఒక 10 వీధి కుక్కలు దాడి చేసి విచక్షణ రహితంగా ఒక 4 మేకల్ని దారుణంగా చంపేయడం జరిగింది. దానికి ఆ మేకల యజమాని మా ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అందుకుగాను మేము చర్యల నిమిత్తము వారిచ్చిన కంప్లైంట్ ఆధారంగా గౌరవ కలెక్టర్ గారికి పట్టణంలో ఉన్న కుక్కల నివారణకు చర్యలు తీసుకోవడం గురించి మరియు వాటికి ఏబీసీ నియంత్రణ చేయించాలనే ఉద్దేశం కొద్దీ గౌరవ కలెక్టర్ గారికి లెటర్ రాయడం జరిగింది. దీనిపై ఎందుకంటే వీధిలో చాలా కుక్కలు, పట్టణంలో చాలా కుక్కలు ఉన్నందువల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూడాలని గౌరవ కలెక్టర్ గారిని ప్రాధేయపడడం జరిగింది. ఇందుకు కలెక్టర్ గారు తీసుకునే చర్యల ప్రకారంగా ఏ విధంగానైతే మనకు పట్టణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మన కార్పొరేషన్ వారి సహకారంతో ఈ కుక్కలకు ఏబీసీ చేయించాలనే నిర్ణయం ప్రకారంగా మేము నిర్ణయం తీసుకొని మా కమిషనర్ గారుతో మాట్లాడడం జరిగింది. మా కమిషనర్ గారి ద్వారా మేము గౌరవ కలెక్టర్ గారికి లేఖ రాయడం జరిగింది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.